వెల్కమ్ టు వర్ ఛానల్ రేపు జూలై ఐదు ద్వాదశ రాశిల వరకు విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేష మేషరాశి వారికి ఒక సంతోషకరమైన వాతావరణవచ్చు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లో మదుపు చేయాలి మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి ప్రేమ రొమాన్స్ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయి అనుభవజ్ఞులు కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించి ధ్వనుల గురించి చెప్తారు ఈరోజు ప్రారంభం మీరు కలిసినట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్దిగా మీకు మంచి ఫలితాలు పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలపడానికి ఉపయోగిస్తారు ఈరోజు జీవితంలో అత్యంత క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామికి ఎంతవరకు సహాయపడతారు ఇంట్లో గంగాచారం సహకరించడం వల్ల కుటుంబంలో శాంతియుతమైనటువంటి అద్భుతమైనటువంటి యోగాలు వస్తాయి పుష్ప రాశి వారు ఈ రాశి వారికి కూడా జీవితంలో ఉన్నాయి జీవితం జీవితం కోసం జాగ్రత్త ఈ రాశి వారికి భద్రత తీసుకోవడం గుర్తించండి మీ అంకిత భావం కృష్ణించి పనిచేయటం గుర్తించబడతాయి ఈ రోజు అవి కొన్ని ఆర్థిక లాభాలు తీసుకువస్తాయి మీ జీవిత భాగస్వామికు సంతోషాన్ని అందించవలసిన రోజు ఎంతో ఆహ్లాదకరమైన రోజు మీ స్వీట్ హార్ట్ ను వల్ల రొమాన్స్ ఇవ్వాలి మీ మనసును మొప్పు చేస్తుంది మీ ఉద్యోగాన్ని కంటి ఉండండి ఇతర లెక్క చేయకండి ఇది మీకు సహాయపడుతుంది కొన్ని అనివార్య కార్యాలయం వల్ల మీరు వ్యభిచారానికి గురవుతారు దాని గురించి ఆలోచన సమయాన్ని వృధా చేస్తారు వైవాహిక జీవితంలో గతులు అనరు లేని అద్భుతంగా చూస్తుంది విజయవంతమైన వ్యాపారం మరియు పని కోసం మీ మెడ చుట్టూ ఒక వెండి గుడిసి ధరించారు మిథున రాశి జాతకులు మిథున రాశి జాతకులకు మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా సరే పిల్లల్లాగా ఉండకపోతున్నామే అనేది బాధకు కారణం కాగలదు తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి స్నేహితులు మీ రోజుల్లో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సమర్మాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు ఉత్తర ప్రత్యుదరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉంది మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులతో విమర్శకు గురవుతుంది ఎంత తీరిక లేని ఉన్నప్పటికీ మీరు కనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోలి సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోండి ఇది భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం ప్రతిపిస్తూ ఉంటే అది మీకు దొరికే ఆనందకరమైన రోజు అవుతుంది వ్యాపార వృత్తిలో పురోగతి సాధించడానికి దుర్గా చాలిస మరియు దుర్గా శ్లోకాలను చెప్పండి కర్కాటక రాశి జాతకులు అనవసరమైన విషయాలు వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి వాదనల వల్ల ఎప్పుడైనా వదిగేదేమీ లేదు పైగా నష్టపోయేదే ఉంటుందని గుర్తుంచుకోండి ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు మీరు మీరు మీ ప్రేమ భాగస్వామి రోజు ప్రేమ సాగర్లో మునిగి తీరుతారు ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు వెబ్ డిజైన్లకు మంచి రోజు మీ అటెన్షన్ అంతా కేంద్రీకరించండి మీరు సైన్ అవ్వబోతున్నారు కొంతమంది అయితే సముద్రాలు దాటి వెలువలసి వస్తారు మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయాలనుకుంటారు కానీ పని మీ ఆ పనులు చేయలేరు నులువెచ్చిన స్పర్శలు పొద్దులు కౌగలింతులతో వైవాహిక జీవితం నెలలేని ప్రాధాన్యత ఉంది ఈ ఈరోజు మీరు ఎంతగానో అనుభూతులను తెచ్చుకుంటారు ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని అందించండి సింహరాశి వారు సింహరాశి వారికి సాయంత్రం గురించి రిలాక్స్ అవ్వండి ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తాయి ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రిపేరు పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి విద్యగా ఉంచుతాయి నిబ్బరం కోల్పోకండి వైఫల్యాలు చాలా సహజం అనే జీవన సౌందర్యం ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కగా సోషల్ డే ఉంటుంది మీ నుంచి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుంచి ఏది వస్తే దానికి అంగీకరించి శరసాఫీస్తారు ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తారు కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదింపు వారితో సంస్థలు చెప్పుకోండి ఇతరుల జోక్యం మీ జీవిత భాగస్వంత బంధాన్ని పాటు చేస్తుంది సంతమోచిక హనుమానాష్టక పట్టణం చేయడం ద్వారా మంచిగా ఉంటుంది కన్యా రాశి వారు కన్యా రాశి జాతకులకు నిరాశ నిస్పృహ మిమ్మల్ని లోపరుచుకునేవ్వండి మీరు రోజు మీ తోబుట్టుల నుంచి సలహా సహకారాలు పొందుతారు వయసు మీరు ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది ఒక ప్రియమైన సందేహం వల్ల ఈ రోజు అంత సంతోషంతో హాయితో నిండిపోతుంది ముఖ్యమైన నిర్ణయాలు దశనాల వారిగా చేస్తూ పోతే విజయం మీదే కొత్త ఆలోచనలు పరిష్కరించడానికి సరైన సమయము ఈ రోజు మీరు మీ జీవిత భాగస్తో మరోసారి ప్రేమలు పడతారు పాత మరియు చిరిగిన పుస్తకాలు పారవేయండి కుటుంబ జీవితం సజావుగా సాగుతుంది వారు తులారాశి జాతకులకు మీ ప్రయత్నాలలో మీరు సఫలత పొందడంతో మీ నిరంతరం సానుకూలత ప్రసరింపబడుతుంది మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా చేస్తాయి తమకు ప్రేమైన వారితో కొద్ది రోజుల సెలపై ఉన్నవారికి పోవడంతో మరుపులాన్ని మధుర సమయాన్ని గడుపుతారు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి జట్లు చెప్పదగిన వారితో కలిసి ఉండండి ఈ రాశి చెందిన వారి మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి ఈ రోజు భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు మెరుగైన ఆర్థిక పరిస్థితుల నల్ల సరిహద్దులతో తెలుసు తెలుపు జ్యోతి జాతీయులకు ఇవ్వండి రుచిక రాసి వారు రుచిక రాసి జాతికులకు డ్రైవ్ చేసిన జాతిగా ఉండండి ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈ రోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది ఇంటిలో పరిస్థితులు అంత సంతోషంగా మరియు నిదారంగా ఉండేలాగా కనిపించడం లేదు ప్రేమ తిరుగుబాటు బాగా ఇచ్చినా ఎక్కువ కాలం నిలవదు సీనియర్ల నుంచి మరియు సహ ఉద్యోగులు సపోర్ట్ మెచ్చుకోవాలంటారు అది మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో గురుద్వారాల్లో ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలు వివాదాలకు దూరంగా ఉంటారు ఈ రోజు జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు పరమశివుడికి లేదా రావచుడు దగ్గర రెండు లేదా మూడు నమ్మకాలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు ధనుసు వారు ధనుసు రాశి వారికి ఒత్తిడి మీకు చిన్నపాటి అనారోగ్యాన్ని కలిగిస్తుంది రిలాక్స్ అవడానికి స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మధ్యన కూర్చోండి ఈ రోజు మరుపు చేయడం అనేది మీ వృద్ధికి ఆర్థిక సురక్షితను మెరుగుపరుస్తుంది మీ బిడ్డ మీ అంచనాలను తగినట్లుగా ఎదగడానికి మోటివేట్ చేయండి కానీ అద్భుతాలు జరుగుతాయని అతను ప్రయత్నించడం మాత్రం అనుకోవద్దు కాకపోతే మీ ప్రోత్సాహం ప్రోత్సాహం అతను తప్పకుండా ఉత్సాహనిస్తాయి గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచాయి ఆఫీస్లో మీ శత్రుల మీకు చేసే ఒక మంచి పనుల వల్ల ఈరోజు మిత్రులుగా మారుతారు ఈ రాశి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్లి అద్భుతమైన సమయాన్ని గడుపుతారు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పశువుదారాన్ని ధరించండి మకర రాశి వారు మకర రాశి వారికి మిత్రులతో గడిపే సాయంత్రం గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అటుగా తినడం మీకు మరుసటి రోజు ఉదయాన్ని అప్సెట్ చేస్తుంది ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీరు ధన లాభంతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు మీ ప్రేమించే వారితో వచ్చిన అబద్దాలు తొలగిపోతాయి ఇది మీ జీవితంలోకి వెళ్ళి అత్యంత అద్భుతమైన రోజు కాబోతుంది మీరు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంది ఎదుర్కొనే అవకాశాలు అందిపించుకొని ముందుకు సాగుకపోండి సెమినార్లు ఎగ్జిబిషన్ వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి కాంట్రాక్టులు పెరుగుతాయి మీ జీవిత భాగస్వామితాలకు అంతర్గత సౌందర్యము ఈ రోజు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని ఒకవైపు ముంచెత్తుంది అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అనవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు మరియు రుచికర పదార్థాలు పంపిణీ చేయండి కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు ఈ రోజున తీవ్ర కోపం వివాదాలకు తగులకు దారితీస్తుంది మీరు చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సాయం చేయమని అడుగుతారు వారి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకుని ఇవ్వండి లేనిచో నష్టం తప్పదు సాధారణ పరిచయస్తులతో మీ వ్యక్తిగత విషయాలు పంచుకోకండి మీ శ్రీమద్ తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల మీ రోజు ప్లాన్ ఖరాబ్ అవుతుంది ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగల భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లు అవుతుంది ఖాళీ సమయంలో ప్రాణుని ప్రారంభించాలని రూపకల్పన చేసుకుంటే ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు దాంప్యత్యత్యత్యత్యత జీవితానికి సంబంధించిన ఆనందం లేనంటే ఈ రోజు జీవిత భాగస్ రుచిపడతారు మీ కలవడానికి ముందు స్ఫటిక చక్ర మిశ్రమాన్ని నీటితో పాటు తాగండి ఇది సంబంధాన్ని బలోపేతం చేస్తుంది మీనరాశి వారు మీనరాశి వారికి బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు అందుతుంది ప్రోత్సాహం అందుతుంది మీకు డబ్బు విలువ బాగా తెలిసి ఈరోజు ధనాన్ని బా దాచిపెడితే మీకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చోటంతా నవ్వులతో చేస్తుంది మీ ప్రేమ జీవితాన్ని శిశ్రుల వృక్షంలో ఉండే రాలను ఆకులా ఉంటుంది ప్రేమ సంబంధాన్ని బలంగా చేయుటకు ప్రేయసి ప్రేమికి తెలుపు చాక్లెట్లు ప్రస్తుతం బహుమతులుగా ఇవ్వండి వీడియో నస్తే లైక్ చేయాలని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి